నమస్తే అండి, welcome to our channel మీతో మీ శ్రీ. మా షిరిడీ యాత్రలో భాగంగా షిరిడీకి దగ్గరలోని మరియు షిరిడీలో లోకల్గా ఉన్న కొన్ని దేవాలయాల్ని చూద్దాం. అందులో ముందుగా మనము శని శింగణాపూర్ గురించి తెలుసుకుందాం. ఏకాదశి శనివారం అండి ఈరోజు. ఈ రోజున మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేర్చుకోవాలని మా గ్రూప్లో వాళ్ళు మేము నిర్ణయించుకున్నాము. అందుకు ముందరగానే మేము టికెట్స్ స్వీకరించామన్నమాట. ఇంకా మా టైమింగ్స్ వచ్చేసి తొమ్మిది నుంచి పది వరకు వచ్చింది. అందుకే మేము వేకువజామునే శ్రీ షిరిడి సాయిబాబా మందిరానికి చేరుకొని శ్రీ సాయిబాబా దర్శనం చేసుకున్నాము. ఆ టయానికి అంటే తొమ్మిది గంటల కల్లా మేము మండపం దగ్గరికి వెళ్ళి శ్రీ సత్యనారాయణ స్వామి పూజని పూర్తి చేసుకున్నాము. అక్కడ వాళ్ళు మాకు ప్రసాదాలతో పాటు ఒక టెంకాయ కూడా ఇచ్చారండి. అది మేము పూజా మందిరంలో పెట్టుకుంటే మంచిది అని చెప్పారు. సో ఇంకా నా పూజ అన్ని కంప్లీట్ చేసుకున్నాక ప్రసాదాలు స్వీకరించి బయటకు వచ్చాము. బయటకు వచ్చేసరికి మధ్యాహ్నం అయిందండి. ఇంకా అన్న ప్రసాదాలకి వెళ్ళాము. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చాము. చూస్తుందంట మీరు అన్నప్రసాదాల దగ్గర క్యూ లైన్లు, అక్కడ దారులే అండ్ చుట్టుపక్కల షాపింగ్స్. ఇంకా అక్కడ బయట చాలా టెంపోలు, ఆటోలు చాలా ఉన్నాయండి. మన్ని చుట్టుపక్కల తిప్పేదానికోసం మేమైతే శని సింగనాపూర్కి వెళ్ళాలని నిర్ణయించుకొని టెంపో మాట్లాడుకొని ఎక్కేసాం. శని సింగనాపూర్కి చేరుకోవడానికి రెండు గంటల సమయం పడుతుంది అని చెప్పారు టెంపో వాళ్ళు. ఇక షిరిడి దాటి బయటకు వచ్చామండి. దారిలో చుట్టుపక్కల పొలాలు, చిన్న చిన్న పల్లెటూర్లు ఇవన్నీ దాటుతుంటే మధ్యలో మాకు ఒక జీపులు లాంటి, ట్రాక్టర్స్ లాంటివి అలంకరించుకొని దాని చుట్టూ ఒక ఇరవై ముప్పై మంది తెల్ల వస్త్రధారణలతో గ్రూపులు గ్రూపులుగా కనిపిస్తున్నారండి. అది ఏమిటి అని చెప్పేసి అడిగితే అది ఆషాఢ మాసం అనమాట. అక్కడ పండరి పూజ దీక్షలు అనేది చేస్తారంట. దానికోసమే అలాగా ట్రూప్స్ లాగా నడిచి వెళ్తారంటండి. చూస్తున్నారు కదా. ఇంకా అక్కడ నుంచి దాటుకొని పల్లెటూర్లు అవన్నీ చూస్తూ పచ్చని పొలాలు వెళ్తుంటే చూస్తున్నారు కదండి, గానుగా కనిపిస్తుంది. అక్కడ ఫ్రెష్గా మనకి చెరుకు రసం తీసి ఇరవై రూపాయలకే ఇస్తారండి. మా టెంపో అతను ఒక పది నిమిషాలు పక్కన ఆపారు. ఆ పచ్చని పొలాల మధ్యలోనే ఉయ్యాలను కూడా ఏర్పాటు చేశారండి. ఆ చెరుకు రసం తాగుతూ ఆ ఉయ్యాలలో ఊగుతూ సెల్ఫీలు కూడా చాలా మంది తీసుకుంటున్నారు. ఆ చల్లని గాలి మధ్యలో చాలా ఆహ్లాదంగా ఉందండి. ఎంజాయ్ చేసి తీరాల్సిందే అనిపించింది. షిరిడిలో ఒక రివాజ్ ఉందంటండి. అది ఏంటంటే సాయినాథుని దర్శనానికి వచ్చిన భక్తులను సాయి శనిదేవుని దర్శనానికి శని సింగనాపూర్కి పంపిస్తాడనమాట. తిరిగి శనిదేవుడు సాయి దర్శనానికి ఇదిగో నీ భక్తులను అనని షిరిడీకి పంపిస్తారంట.
ఈ రివాజు ఇప్పటికీ నడుస్తుందండి అక్కడ. Sani Singanapur అనేది ఒక చిన్న గ్రామం అండి. ఈ గ్రామంలో ప్రతి ఇంటికి తాళాలు అనేది వెయ్యరంట. చివరికి గవర్నమెంట్ బ్యాంకులకు కూడా తాళాలు వేయరండి. కర్టన్స్ మాత్రం వేసేసి వెళ్ళిపోతారు. అంత నమ్మకం అన్నమాట అక్కడ శనిదేవుని పైన. ఇక మనము గుడి దగ్గరికి చేరుకున్నామండి. ఇక్కడ కొంత దూరంలో మా వెహికల్ అనేది పార్క్ చేశారు. ఒక అరగంట గంట లోపల దర్శనం చేసుకుని రమ్మని టెంపో వాళ్ళు మాకు చెప్పారండి. ఇంకా మేము దర్శనానికి బయలుదేరాము. ఇక్కడ నాకు ఒక ఆశ్చర్యమైన విషయం ఏంటంటే గుడి అనేది దారికి ఇరువైపులా ఉందండి. అంటే గుడిని కనెక్ట్ చేస్తూ అండర్ గ్రౌండ్ రోడ్ అనేది ఉందన్నమాట. అంటే మనము గుడిని కుడివైపు నుంచి వెళితే ఎడమ వైపున మెయిన్ గుడికి వెళ్తాం, చేరుకుంటాం అన్నమాట. ఒకప్పుడు గుడి చాలా చిన్నగా ఉండేదంటండి. ఓపెన్ గా ఉంటుందన్నమాట గుడి, అంటే పైన కప్పు కూడా ఉండదన్నమాట. ఇప్పుడు చాలా డెవలప్ చేసి చూస్తున్నారు కదా ఎంత బాగా డెవలప్ చేశారో. ఇప్పుడు మీరు చూస్తున్నది బయట దుకాణాలు అండ్ లోపలికి వెళ్ళే ప్రవేశ దారి ఎంట్రన్స్ అన్నమాట. ఎంతమంది ఉన్నారో చూసారా? శనివారం కావడం వల్లనో లేకపోతే ఎప్పుడు అలా ఉంటారో నాకైతే తెలియదండి. ఆ మార్గం గుండా లోపలికి వెళ్తే అండర్ గ్రౌండ్ దారి వస్తుంది. దాన్ని దాటుకొని వెళ్తే రెండో వైపునున్న మెయిన్ టెంపుల్ వస్తుందన్నమాట. అది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ ఇప్పుడు మీరు చూస్తున్నది. అండ్ అక్కడ క్యూ లైన్ కూడా మీరు ఇప్పుడు చూడొచ్చు. ఇంకా అక్కడ ఛత్రపతి శివాజీ బొమ్మని అండ్ చెక్కతో చేసిన రథాన్ని ఆ చుట్టుపక్కల ఒక లుక్ వేసేసేయండి. ఇప్పుడు మీరు చూస్తుంది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ ఫోన్ అలౌ చేస్తున్నారు లోపలికి. అందరూ శనిదేవుని కూడా ఫోటోలు తీసుకుంటున్నారు, కానీ నేను మాత్రం తీయలేదండి. ఇక మనం బయట కొనుక్కొని వెళ్ళిన నూనె, నువ్వుల నూనె ఇంకా పూజా సామాగ్రిని అక్కడ బయట ఒక టబ్ లాంటిది పెట్టి దానిలోనే వెయిట్ చేస్తున్నారు. ఇంకా శనిదేవుడికి స్వయంగా తైలాభిషేకం చేయాలంటే ఐదు వందల రూపాయల టికెట్లు, లేకపోతే దూరం నుంచి శనిదేవుడిని చూసేసి వచ్చేవలసి ఉంటుంది. ఇక మేము దర్శనం పూర్తి చేసుకొని రిటర్న్ అయ్యామండి. రిటర్న్ మేము తిరిగి షిరిడి వెళ్ళేసరికి ఏడు గంటలు అయింది. అంటే మేము మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు బయలుదేరితే తిరిగి మళ్ళీ షిరిడీకి చేరుకోవడానికి ఏడు గంటలు అయ్యిందనమాట. ఇక్కడ సాయి దర్శనం చేసుకొని తిరిగి రూమ్స్కి వెళ్ళిపోయాము. మొదటిసారి కనుక నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్. Thanks for watching. ఓం నమో షిరిడి సాయినాథాయ నమః.